మన మీద
అవును.
వాళ్ళు ఆ క్రీస్తు వాళ్ళు మన మీద వేసే నిందలు కూడా చూస్తుంటారు, కానీ అన్నింటిని భరించి ధైర్యంతో ముందుకు సాగుతున్నావు. ఇదే నీ జన్మ సార్థకం.
హ్మ్.
మీ తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలము ఎన్నో జన్మలు మీ తరతరాల నుంచి ఆ కృష్ణ భగవాన్ అంశంలో మీరు వచ్చినట్టే, సాక్షాత్తు శ్రీ కృష్ణ భగవాన్ అంశంలో వచ్చినట్టే ఉంది మీరు వస్తుంటే. రాధామోహన్ దాస్ గారు, మీ జన్మ ధన్యతమైంది, మీ జన్మ తరించింది ఈ జన్మకి.
<laughs> చాలా సంతోషం అండి. చాలా సంతోషం.
ఇది మనము ఎంతో మంది మనం ఈ మార్గంలో మనం చేస్తుంటే, లేకపోతే మొత్తం మొత్తం అంతా యేసుక్రీస్తు మతంలోకి వెళ్ళిపోయారు. మీరు పోరాడబట్టి కొంతమంది నిలబడి ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎంత పోరాటం చేసుకుంటా మా అన్ని మతాల్లో కలవకుండా మీరు ఎంతో కృషి చేస్తూ ఎన్నో పై నుంచి లాక్కొని వస్తున్నారు ఒక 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 లైన్గా గ్రామ గ్రామాలకి.
చెయ్యాలి.
తద్వారా మీకు ఒక మంచి పేరు వచ్చింది. జీవితాన్ని తరించిపోయేటట్టు మీరు చేసే ఈ కార్యక్రమములు ఈ ప్రపంచం అంతా కూడా మీరు చూడాలి. ఈ కార్యక్రమాల్లో మీ జయప్రదం అవుతూ రావాలి. ఇది మొత్తం ఇది ఇక్కడనే కాదు, ప్రతి దగ్గర జిల్లా జిల్లాలకు పెట్టుకుంటూ వెళ్ళాలి ఈ కార్యక్రమాలంతా కూడా.
జీ. జీ. మనం ఇంకా ఎన్నో చెయ్యాలి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
చెయ్యాలి, మనం చెయ్యాలి, కృషి చేయాలి. ఇప్పుడు నేను 1995 కాడి నుంచి నేను మన హిందూ ధర్మాన్ని మన ఏరియాలంతా ఈ నెల్లూరు జిల్లా, ఈ గుంటూరు జిల్లా ఇవన్నీ నేను ప్రతి దగ్గర తిరుగుతూనే ఉంటా. కానీ నేను ఏంటంటే ఈ వాట్సాప్ లో ఇవన్నీ మన టీం అన్నమాట. ఫోటోలు కట్టి కూడా ప్రతి గ్రామానికి పోవడం, ఆ గ్రామంలో నాయన మనం హిందూగానే ఉన్నాము, హిందూగానే పోవాలా, హిందూగానే రావాలా అని చెప్తూ ఉంటా ప్రతి ఒక్కరికి.
హ్మ్.
ఈ మన హిందూ జన్మలోనే పుట్టాము, ఇప్పుడు అక్కడికి పోతాం. ఇప్పుడు మన హిందువులో మనం పుట్టాము, మనల్ని అగ్నిలో సంస్కారం చేస్తారు, భూమిలో సంస్కారం చేస్తారు. అదే క్రీస్తువుల్ని వాళ్ళు దేంట్లో చేస్తారు, పెట్టెలో పెట్టి భూస్తారు. అంటే పిశాచి అనమాట అది.
హ్మ్.
ఇప్పుడు ఆ పెట్టెలో ఈ బాక్స్ లో పెట్టి దాన్ని ఖననం చేస్తారు వాళ్ళు. మన దేన్ని హిందూ ధర్మంగా అగ్ని ఆహుతి అవుతాం, మనం భూమిలో కలిసిపోతాం, పంచభూతాల్లో కలిసిపోతాయి మన వాయువు అంతా కూడా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక బాక్స్ లో పెడతారు. ఆ బాక్స్ లో పెట్టేది ప్రాధాన్యత కాదు. అది ఒక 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 వచ్చి ఒక ప్రేతాత్మని దాంట్లో పెడతారు. మరణించిన ఒక ప్రేతాత్మ దాంట్లో పెట్టెలో బాక్స్ లో ఖననం చేస్తే ఆ మరణ ఖననం మన ఎట్లా ఉంటుంది?
అవును.
హిందూ ధర్మంగా ఒకటి ఉంటుంది, వాళ్ళకు ఒకటి ఉంటుంది. మన ధర్మమే చాలా గొప్పది. మన హిందూ ధర్మంలో మనల్ని ఖననం చేయడం అనేది మన అగ్నికి ఆహుతి అవుతుంది మన శరీరం అంతా కూడా.
హ్మ్.
వాళ్ళ శరీరం అంతా దాంట్లో పెట్టెలో పడి కుళ్ళిపోద్ది ఆ శరీరము. అంటే నేను పరిశోధన చేశా, ఎందువల్ల పెడుతున్నారు వాళ్ళు పెట్టెలో?
హ్మ్.
మనం భూమిలో పూడి పెడుతున్నాము, మొత్తం మట్టిగా మారిపోతుంది. వాళ్ళు మట్టిగా మారిపోకుండా బాక్సులో కుళ్ళిపోతుంది ఆ శరీరం అంతా కూడా.
హ్మ్.
అది కూడా మీరు కూడా కొంచెం ఆలోచించండి. దాని గురించి కూడా మనం చెప్పొచ్చా చెప్పకూడదా?
చెప్పాలి. ఆల్రెడీ చెప్పాను.
ఇప్పుడు వాళ్ళది ఒక బాక్స్ లో భూస్థాపితం చేస్తున్నారు మరణం జరిగి. అదే హిందువుని అగ్నిలో ఆహుతి చేస్తున్నారు, అక్కడి నుంచి భూమిలో ఆహుతి చేస్తున్నారు.
వాళ్ళు బాక్సులో గొర్రెలు బాక్సులో ఎందుకు పెడతాయంటే,
ఆ
వాళ్ళకి
ఆ,
చచ్చిపోయిన తర్వాత వాళ్ళు దేవుడు అనుకునే వెలిబాగులోడు వచ్చి ఈ శవాలన్నీ లేవుగాక అంటాడు.
ఆ, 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 ఆహా.
ఈ శవాలన్నీ పైకి లేస్తాయంట.
శవాలు కుళ్ళిపోతే ఎట్లంటే ఒక ఆ పెట్టెలో బాక్స్ లో పెట్టిన శవం ఒకప్పుడు తీసి కుళ్ళిపోయి గబ్బు కుట్టిపోయి ఉంది లోపల, ఇంకెక్కడికి లేచేది?
అయ్యయ్యో, ఎక్కడైనా శవాన్ని దాచిపెడితే కుళ్ళిపోక ఏమవుతుంది?
ఆ, అంటే కుళ్ళిపోయి గబ్బే కదా.
కానీ గొర్రెలు కదా, బుర్ర ఉండదు కదా. వాళ్ళ దేవుడు వచ్చి ఈ శవాలన్నింటినీ మళ్ళీ లే అంటే లేస్తాయంట.
ఆ, ఆ,
అంటే కొత్త బాడీ ఇవ్వలేని కెపాసిటీ లేనోడు
ఆ, ఆ, అది ఇంకెక్కడికి లేసేది?
అది.
ఇప్పుడు మన సంస్కారం హిందూ సంస్కారంలో పుట్టాము, మనం హిందూ సంస్కారంగానే మన ఖననం చేస్తున్నాం, అగ్నిలో చేస్తున్నాము. ఆ శక్తి లేనోడు భూమిలో పెడుతున్నాడు, పంచభూతాలు కలిసిపోయి తొందరగా మట్టిగా మారిపోయేసి ఈ మళ్ళీ ఈ శరీరం కూడా భూమికి అంకితం అవుతుంది.
అవును
ఈ భూమికి శక్తినిస్తుంది మన శరీరం కూడా. మనం లాస్ట్ చనిపోయినా కూడా ఈ ఆత్మ ఈ శరీరము అంతా మట్టిలో కలిసిపోయి, గాలి గాలిలో కలిసి, అగ్ని అగ్నిలో కలిసిపోయి, పంచభూతాల్లో కలిసిపోయేసి ఈ మళ్ళీ కూడా శేషకరణాన్ని ఇస్తుంది.
అవును
వాడు బాక్స్ లో పెట్టిన వల్ల లోపల నిలబడిపోతుంది అది.
అవును.
మన హిందూ ధర్మము అనేది తరతరాల నుంచి ప్రతి వాడు హిందువే. కాకపోతే ఏంటంటే అవి గొర్రెలుగా మారిపోయిన వాడికి మెదడు ఉండదు.
నీతి లేనివాడు, నీతి లేని హిందువులు గొర్రెలుగా మారుతారు, భీతి కలిగిన హిందువులు తొరకలుగా మారుతారు.
ఆ, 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 ఆ,
అంతే తేడా,
ఆ.
అంతే. అర్థమైందా?
అదే ఆ, ఉమ్, ఉమ్.
అంతే అంతే. సంతోషం అండి. 30 మనం కలుద్దాం.
అట్లా కలుద్దాం నాయన.
జీ జీ. జై శ్రీరామ్ జీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అట్లయితే ఉంటాయి నాయన.